మరణానికి అందరూ భయపడతారు. అందరూ చావును ఎవరైనా కోరుకుంటారా? కానీ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి నీతిమంతులు మరణాన్ని కోరుకున్నారు. ఎందుకంటే ప్రభువుడు మరణమా నీ ముళ్ళెక్కడా, మరణమా నీ విజయము ఎక్కడా? మరణానికి మరణం మరణం గురించి చాలా మంది భయపడిపోతారు. బ్రదర్ మీరు చనిపోతారా అంటే అమ్మో చనిపోకూడదు, బ్రతకాలి. కానీ దేవుని వాక్యంలో జన్మ జన్మమునకు ఎలాంటి ప్రయారిటీ ఇచ్చాడో మరణానికి దేవుడు కూడా అలాంటి ప్రయారిటీ ఇచ్చాడు. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టక ముందు పుట్టక ముందు క్రీస్తుకు పూర్వం మరణించిన నీతిమంతులు కూడా అంధకారంలోనే ఉండిపోయారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మరణించాడో, ఆయన మరణించిన తర్వాత పునరుత్థానుడై తిరిగి లేచాడో, అప్పుడు మరణం మీద దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలందరికీ విజయం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన విష మన దృష్టిలో మరణానికి పెద్ద విలువ లేదు. మరణానికి జన్మకి ఒక తేడా చెప్పండి, ఒక తేడా చెప్పండి. మరణమునకు జన్మమునకు తేడా ఏంటంటే, పుట్టినప్పుడు ఆ పుట్టిన బిడ్డ ఏడుస్తాడు, చచ్చిపోయినప్పుడు చచ్చినోడు ఏడడు, చుట్టూ ఉన్నవాడు ఏడుస్తాడు. అదే తేడా. దేవునికి స్తోత్రం. పుట్టినప్పుడు మరి ఆ బిడ్డ ఎందుకు ఏడుస్తాడు? ఆడికి తెలుసు. ఆడికి పుట్టిన వెంటనే ఆడికి తెలుసు, ఎందుకు దేవా ఇంత పాపభూయిష్టమైన లోకంలో పుట్టావు, ఎన్ని శ్రమలు అనుభవించాలి నేను, ఎంతమంది నన్ను కొడతారు, ఎన్ని పాపములు చేయాలి, ఎన్ని దౌర్భాగ్య పరిస్థితుల్లో బ్రతకాలి, ఇంతవరకు నీ దగ్గర ఉండేవాడిని కదా, ఎందుకు ఏ లోకానికి పంపించావని అడుగుతాడు. ఆడు ఏడుస్తాడు ఆ చిన్నాడు. మరి చనిపోయినాడు మౌనంగా ఎందుకుంటాడు? నా పని అయిపోయింది, నేను చేయడానికి ఏమి కూడా ఉందా? లేదు. ఈ లోకానికి మరణము మనుషులే తెచ్చుకున్నారు, దేవుడు ఇవ్వలేదు. ఆది కాండంలో చూస్తే మరి మనుషులను దేవుడు సృజించిన తర్వాత మట్టితో చేసి వారిని బా మనుషులుగా తయారు చేసిన తర్వాత వారికి జీవాన్ని ఇచ్చాడు, కానీ మరణాన్ని ఇవ్వలేదు. మరణం ఎలాగొచ్చిందంటే ఆజ్ఞ అతిక్రమించడం వల్ల వచ్చింది. వద్దు అన్న పని ఏం చేయ వద్దు అన్నప్పుడు ఏం చేయాలి? మానేయకూడదు, మానేయాలి. వద్దన్న పని మానేయాలి. మనుషులందరూ లోకంలో అడిగితే ఏమంటారంటే, పాపం అంటే ఏంటి? హత్య. పాపం అంటే వ్యభిచారం, పాపం అంటే దొంగతనం. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? మాట వినకపోవడమే పాపం. చెప్పిన మాట వినకపోవడమే పాపం. అమ్మా ఒకసారి ఆ బకెట్లో పట్టరమ్మా అని పాపకి తల్లి చెప్పింది అనుకో, ఆ నేను తేను, అదే పాపం, అదే పాపం. దేవునికి స్తోత్రం. పాపం వలన అతిక్రమం వల్లనే పాపం వచ్చింది. ఆ పాపం వస్తూ వస్తూ మరణాన్ని తీసుకొచ్చింది. మనకి ఈ మరణం గురించి చాలా విషయాలు తెలిసి ఉండాలి. ఎవరు తెలుసుకోరు పెద్దగా. మరణం అంటేనే భయపడతారు.
ఇప్పుడు పరమా జీవము నాకు అని వారు పాట పాడాడు. పరిశుద్ధులు ఆ పరదేశులము ప్రియులారని పాట పాడాడు. ఈ ఈ పాట ఎప్పుడు పాడతారు? చనిపోయినప్పుడు పాడతారు. అది రూలు, అంతేనమ్మా. ఇంకెప్పుడు పాడుకోకూడదా? ఇప్పుడు ఎవరైనా ఎవరైనా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళారనుకో, ఇప్పుడు కేక్ కట్ చేసినప్పుడు పరదేశులము ప్రియులారని పాట పాడతారా? ఏమో భయమా పాపమా పాడితే? హ్యాపీగా ఉన్నప్పుడు కూడా పరదేశులము ప్రియులారని పాట పాడే అంత స్థితికి వస్తేనే నువ్వు దేవునితో కనెక్ట్ అయినట్టు. మరణానికి మనిషి ఎప్పుడు కూడా భయపడకూడదు. మరణానికి ఎవడు భయపడతాడు? ఎప్పుడు భయపడతాడంటే పాపములో మునిగి తేలుతున్నవాడు, పాపము చేస్తున్నవాడు, పాపముతో పాపంలో ఇంక్లూడ్ అయిపోయిన వాడు, పాపములోనే బ్రతుకుతున్నవాడు మరణానికి భయపడతాడు. కానీ దేవునితో ఏకమైపోయిన వాడు ఏనాడు కూడా పాపముతో పాప మరణానికి భయపడ్డాడు. దేవునికి స్తోత్రం. మరణము మానవ జీవితానికి ముగింపు కాదు. అమ్మా మీకు అర్థమవుతుందా? మరణం అయిపోయిన తర్వాత మనిషి జీవితం అయిపోయింది అనుకుంటారు. ఆ మతాలు అలాగే చెప్తున్నాయి, చనిపోయిన తర్వాత నీ పని అయిపోయింది, ఇంకేం లేదు. కానీ యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? అప్పుడే నీ నీ జీవితం స్టార్ట్ అవుతుంది. అమ్మా ఇటు చూడాలి, స్విమ్మింగ్ పూల్గా చూడగాదు. మరణంతోనే మన జీవితం స్టార్ట్ అవుతుంది. ఎలా పాస్టర్ గారు, అది ఎలా సాధ్యం? చచ్చిపోయిన వెళ్ళి పాతి పెట్టేస్తాం కదండి, ఎలా సాధ్యం? అదే సాధ్యం. ఎలాగో చెప్పంటారా? ఒక గోధుమ గింజ తీసుకెళ్ళి నువ్వు భూమిని తవ్వి ఆ గోధుమ గింజ లేకపోతే ఏదో ధాన్యాన్ని మరి భూమిలో పాతిన తర్వాత అది ఏమవుతుంది బ్రదర్? ఏమవుతుంది? ఆ విత్తనం ఏమవుతుంది? చచ్చిపోతాయి. మాట్లాడకూడదు మీరు, వినాలి ఈ మాటలు వినాలి. బ్రదర్ హలో, మీరేం మాట్లాడకూడదు. దేవునికి స్తోత్రం. ఆ విత్తనం ఏమవుతుందంటే ముందు భూమిలోని చనిపోతుంది, చనిపోతుంది, ఉబ్బిపోతుంది. అది చనిపోయిన తర్వాత దానిలోంచి ఒక మొలక, అంటే అది బ్రతికిందని అర్థం కదా. చచ్చిపోయి ఆ విత్తనం ఏమైపోయింది? బ్రతికింది. ఒక విత్తనంగా మరలా పునరుచ్చ మరి పునరుద్ధానం ఉన్నప్పుడు, బ్రతికే అవకాశం ఉన్నప్పుడు, తన పోలికలో తన రూపము చెప్పుడు చేసుకున్నటువంటి ఈ మనుషుడికి మరలా తిరిగి జన్మించే అవకాశం ఎందుకు లేదంటారు? మన హిందూ సోదరులు ఏమంటారంటే చచ్చిపోతే ఏ కాకిలాగో కోతిలాగో ఏ కుక్కలాగో మరి పుడతారంటారు. నిజమేనా? మీ మీ దగ్గర నుంచి నాకు సరైన సమాధానం రావట్లేదు. చర్చిలో మరి ఏం బోధిస్తున్నారు సేవకులు? ఏమంటున్నాం మనం? జన్మించిన వాడు మరణించక తప్పదు, మరణించిన వాడు జన్మించిన వాడు మరణించక తప్పదు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది. మరి మరణించిన వాడు జన్మించక తప్పదు, అది నిజమేనా? నిజమా? మాట్లాడు, నిజమే. కానీ ప్రపంచం అనుకుంటుందంటే భౌతికంగానేమో అనుకుంటారు. కాదు, కాదు, కాదు. తిరిగి జన్మించేటువంటి జన్మ అయితే సాతానుతోనైనా బ్రతకాలి, లేకపోతే దేవునితోనైనా బ్రతకాలి. దానిని పునరుత్థానము అన్నాడు. మరలా బ్రతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పద్నాలుగు వేల మతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఏ దేనికోసం చేస్తారు? పాపం అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. ఇంకా అయ్యో పాపాల్లో పెట్టబడిపోయాడట, అయ్యో పాపాల్లో వ్యక్తి కాలిపోయిందట, అయ్యో పాపం యాక్సిడెంట్ అయిపోయిందట, అయ్యో పాపం అలా ఆయన అలా ఆవిడ కొట్టేసిందట, అయ్యో పాపం ఎలాగైపోయిందట. అన్నిటికీ మనం క్యాజువల్గా వాడే పదం పాపం. మనిషిని పట్టుకుని పీడిస్తున్నదే పాపం. ఈ పాపం నీ జీవితంలో ఉన్నంత కాలం దేవునికి నీకు దూరమే. నీకు దేవుడు ఎప్పుడు మరి కనెక్షన్ అనేది ఉండలేక. దేవుడు పరిశుద్ధుడు, మనం పాపంతో ఉన్నవాడు పాపి, అపరిశుద్ధుడు. మరి పరిశుద్ధుడైన దేవుడు మనుషులతో మనుషులతో ఎలా సావాసం చేయగలడు? ఋగ్వేదంలో ఒక మాట ఉంది, పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవం త్రాహిమాం దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఋగ్వేదంలో ఉందన్నమాట. పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవం త్రాహిమాం దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అందరూ అనుకుంటారు ఇది ఋగ్వేదంలో హిందూ సోదరులకు మాత్రమే తెలుసు. దీనికి అర్థం చెప్పంటారా? పాపోహం పాపకర్మ అంటే పాపంలోనే పుట్టి పాపంలోనే జీవిస్తూ ఉన్నాం. పాపాత్మ పాప సంభవం, మరి మా జీవితం అంతా పాపంతో మలినమైపోయింది. త్రాహిమాన్ దేవా, కాపాడవా తండ్రి, శరణాగత వత్సల నిన్ను శరణు వేడుతున్నాము. అన్యదా శరణం నాస్తి, అనేక మందిని శరణు వేడాము. త్వమేవా శరణం మమ, ఎక్కడా అవకాశం లేదు మా పాపం పోవడానికి, మాకు మేము కానీ దగ్గరకు వచ్చాము దేవా. అర్థమైందండి? అదేంటండి హిందూ వేదాల్లో యేసు ప్రభు గారు చూడడం ఏంటండి? బైబిల్లో ఒక మాట ఉంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. మరి ఎవరండి పాపం నుంచి విడిపించేది? ఒక సహోదర సహోదరుడితో మాట్లాడితే సమాధానం లేదు. మనిషి పాప పాపముతో పుట్టినప్పుడు పాపంతోనే చనిపోతే దేవుడికి దూరం అయిపోతాడు. మీ అందరికీ ఇప్పుడు స్త్రీలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్తాను మీకు. మీ కడుపును పుట్టిన బిడ్డ ఉన్నాడు అనుకోండి, అమ్మ వినండి వినండి, ఆయన మీరు అలా బయట వదిలేశారు, ఆయన ఆడుకుంటున్నాడు, ఆ బాబు ఆడుకుంటూ ఓ బురదలో పడిపోయాడు.
పడిపోయినప్పుడు అమ్మ నా కొడుకో అని నీ సమాంతంగా ఎత్తేసుకుంటావా? ఎత్తుకుంటారా మీరు? ఏమ్మా కన్న కొడుకే కదా, ఎందుకు ఎత్తుకోరు? మాట్లాడరేమమ్మా. బురద బురద ఉంది చూడండి. ఆ బురద కన్న బిడ్డకును కన్న తల్లికి మధ్య అడ్డు. ఆడంటాడు, అమ్మా పడిపోయి నన్ను ఎత్తుకో అమ్మ అంటే, అలగుడా నీ ఒంటి నిండా బురదే, ఎలాగెత్తుకుంటాను రా అలగుడు. అమ్మా నీ కొడుకునే కదా, అయితే నీకు నాకు మధ్య ఏముంది? బురద, నేను ఎత్తుకోను. అయితే ఒక పని చేస్తాను. ఏ పని చేస్తావు అన్నమాట? నిన్ను క్లీన్ చేస్తాను రా అన్న. ఆ పైపు దగ్గర తీసుకెళ్ళి కుక్కను కడిగినట్టు కడిగేస్తారు కదండి. కుక్క పిల్లకి నీళ్ళు కొట్టినట్టు పాస్త నీళ్ళు కొట్టేస్తారు. ఒంటి నిండా బురదంతా వదిలిపోయిన తర్వాత అదే పేడ అనుకోండి, ఆడికి ఎన్ని కొట్టినా అవదు. ఫాగు సెంట్ అంతా కొట్టేసినా అప్పుడు ఫాగ్ స్మెల్ వస్తే అప్పుడు నా కొడుకే అని ఎత్తుకుంటారు. ఒక మనుషులుగా మనమే ఆ బురదను అపవిత్రంగా మనం ఎంచితే దేవాది దేవుడు మనిషి జీవితంలో ఉన్న పాపాన్ని కూడా ఒక ఏమంటే ఒక బురదగానే ఎంచుకుంటున్నాడు ఆయన కూడా. నువ్వు పాపములో పుట్టి పాపములోని పెరిగి పాపం అంటించుకొని బ్రతుకుతా ఉంటే నిన్ను ఎలా దేవుడు స్వీకరిస్తాడు? నిన్ను ఎలా దేవుడు హత్తుకుంటాడు? ఒక పాట ఉంటది, కన్న తల్లి చేర్చినట్టు నన్ను చేర్చున ప్రియుడు, కన్న తల్లి చేర్చినట్లు నన్ను చేర్చున ప్రియుడు. కన్న తల్లి చేర్చేటట్టు చేర్చు చేర్చుకున్నట్ట మన తండ్రి మనలను చేర్చుకుంటాడు. ఎప్పుడు? ఎప్పుడు? పాపం చేస్తూ ఉన్నప్పుడా? పాపంలో బ్రతుకుతూ ఉన్నప్పుడా? మరి ఈ జీవితాన్ని కట్టుకున్న ఈ పాపం ఎలా పోద్దండి? ఎలా పోద్దండి? యేసు రక్తం అని పాట పాడాం. యేసు రక్తము సమస్త పాపముల నుంచి మనుషులను విడిపించును.